సీఎం రేవంత్ రెడ్డి ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో పర్యటించుచున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో మంత్రి సీతక్క మేడారంలో అభివృద్ధి పనులను పరిశీలించారు మేడారం సమ్మక్క సారలమ్మ తల్లులను మంత్రి సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్లతో కలిసి సందర్శించారు రేవంత్ రెడ్డి సమ్మక్క సారలమ్మ దేవాలయాన్ని సందర్శించున్న నేపథ్యంలో పర్యాటక పనులను మంత్రి సీతక్క పరిశీలించారు साइनापुरा अटलले इन्टकोडलले पसे साइनापुरा अटलले आतिमेटीले किलेस साइनापुरा अटल चन्द्रबुकोले लेतै छ हेस्तो भला यत्र भेटालला प्रपंच राख्छ आज भेटियो भेडो फडेवो दिचगा सो ति टकोको न వస్తుంది ఇక్కడ దాకొస్తే అక్కడ మళ్ళీ సీఎం ప్రోగ్రామ్స్ సార్ అయిపోయినాక ఐటీడీఏ నుంచి మళ్ళీ అట్లా వంతుంది మేడం మళ్ళీ వాళ్ళకి చేసి అటు పార్కింగ్ కొంతమందిని ఏం చేస్తామంటే ఐటీడీఏ గేట్ ఓపెన్ చేసి అక్కడ ముందు నుంచి

మరి ఇంత మీరు ఇంత అవుతుంది కదా ఇక్కడ హైట్ ఉంది అలా డౌన్ ఉంది మీరు కొంచెం